ప్రభు!
పుత్రా, నా మనసెందుకో కీడు శంకిస్తోంది. మా పుత్రుడు నన్ను పిలిచినట్లు అనిపిస్తోంది. నేను వెంటనే వెళ్ళి చూసొస్తాను.
అయ్యో, ఏంటిది? ఎంత దారుణం జరిగింది నా వల్ల. గణపతిని కేవలం భయపెట్టడానికి చూసి ఆవేశానికి లోనై ఎంత పెద్ద హాని తలపెట్టాను తనకి.
స్వామి, ఎంతటి అనర్థం జరిగిందో చూడండి.
నేను తక్షణమే కైలాసానికి వెళ్ళాలి. తొలి పూజలందుకునే గణపతి గాయపడ్డారు.
గణపతి గాయపడ్డాన్ని చూడగానే పార్వతీమాత ఆగ్రహించినట్లయితే సకల లోకాలు నాశనమైపోతాయి. మనం కైలాసం వెళ్ళి తన క్రోధాన్ని ఉపసంహరింపచేయాల్సి ఉంటుంది.
గతంలోనే పార్వతీదేవి సకల లోకాలను సర్వనాశనం చేయబోయారు. ఈసారి ఏం చేస్తారనేది ఊహించడానికి కూడా నాకు చాలా భయం కలుగుతుంది.
సూర్యదేవ, అగ్నిదేవ, వరుణదేవ, వాయుదేవ, మనం తక్షణమే కైలాసానికి వెళ్ళి మాతను శాంతంగా ఉండాలని వేడుకుందాం. ఒక్క క్షణం ఆలస్యమైనా అనర్థం తప్పదు.
పుత్రా గణేశ, పుత్రా, ఎక్కడున్నావు నువ్వు?
ప్రణామాలు పార్వతీమాత.
ప్రణామాలు పార్వతీమాత.
దేవతలారా, మా పుత్రుడెక్కడున్నాడు?
ప్రణామాలు సోదరి.
ఇంతమంది ఇలా ఒక్కసారిగా ఇక్కడికి వచ్చారంటే అంటే అంటే ఏమనర్థం జరిగిందో అనే ఆలోచనకే నా హృదయం కంపించిపోతోంది. మా పుత్రుడెక్కడా? ఎక్కడున్నాడో చెప్పండి. మా పుత్రుడు గణపతి ఎక్కడా? దయచేసి చెప్పండి, మా గణపతి ఎక్కడా? చెప్పండి నాకు, ఎక్కడ మా గణపతి? మా పుత్రుడు, మా గణపతి ఎక్కడా? చెప్పండి ఇంద్ర, ఏమైంది మా పుత్రుడికి? ఎవ్వరూ సమాధానం ఇవ్వడం లేదెందుకు? మా పుత్రుడు ఎక్కడా? సమాధానం కావాలి నాకు. నంది, మన గణపతి ఎక్కడున్నాడు? అందరూ మౌనంగా ఎందుకున్నారు? ఎక్కడున్నాడు మా పుత్రుడు? చెప్పండి.
ఉమా, శాంతించు.
స్వామి, మా పుత్రుడు ఎక్కడా? స్వామి, ఎందుకు మీరేమీ మాట్లాడడం లేదు? ఎక్కడున్నాడు స్వామి గణపతి? ఎక్కడున్నాడు నా పుత్రుడు?
దంతం?
స్వామి, మన గణపతి దంతం. మా పుత్రుడు ఎక్కడా?
మాతా, తమరి పుత్రుడు ఇక్కడున్నాడు మాతా.
ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో.
ఏం జరిగింది మా గణపతికి? ఇలా అచేతనంగా ఎందుకున్నాడు?
పుత్రా, కళ్ళు తెరువు గణపతి. చెప్పు కుమారా, ఏం జరిగింది నీకు? మా పుత్రుడికి ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? ఇంతటి అకృత్యం చేసే సాహసానికి ఒడిగట్టిందెవరు? మా పుత్రుడికి స్పృహ లేని పరిస్థితి ఎందుకొచ్చింది? మర్యాదగా చెప్పండి, నా పుత్రుడికి ఏమైంది? పుత్రా, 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 నీ కళ్ళు తెరువు పుత్రా.
ఉమా,
స్వామి, ఏం జరిగింది గణపతికి? ఎవరు నా ప్రశ్నకి సమాధానం చెప్పగలరో వారు మాత్రమే మాట్లాడడం మంచిది స్వామి.
నన్ను క్షమించండి మాత. మాత, నిజానికి నేను మహాదేవుణ్ణి దర్శించుకోవడం కోసం కైలాసానికి వచ్చాను. ఇక్కడ గణపతిని అడ్డుకోవడంతో నేను నా క్రోధాన్ని నిగ్రహించుకోలేకపోయాను. నన్ను అడ్డుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు బాలకా. నేనే స్వయంగా నిన్ను దారి నుంచి అడ్డు తొలగిస్తాను. నాకు నువ్వు అది తప్ప వేరే మార్గమే లేకుండా చేశావు బాలకా.
ఓహో, తమరిని లోపలికి రానివ్వలేదా మా గణపతి?
అవును మాత,
మిమ్మల్ని ఆపడానికి కారణం చెప్పాడా?
తనకి మహాదేవుల వారు ఆజ్ఞాపించారని చెప్పాడు. ఎవరిని ప్రవేశించడానికి అనుమతి ఇవ్వద్దన్నారని.
లోపల మహాదేవుడు పార్వతీమాతలు ఒక ప్రత్యేక పూజలో ఉన్నారు. కనుక నేనెవరినైనా వెళ్ళనిస్తే వారి ఆజ్ఞను ఉల్లంఘించినట్టవుతుంది.
అయినా తమరి ఆగ్రహం చల్లారలేదా?
మా ప్రభువును దర్శించుకోవాలనే ఆతృతతో ఉన్నాను మాత.
అంత ఆత్రమా? తర్వాతేం జరిగింది చెప్పండి త్వరగా.
మా ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. అప్పుడు
అప్పుడు ఆలోచించకండి పరశురామ, ఏం జరిగిందో తక్షణమే చెప్పండి.
క్రోధంలో నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. అందుకే నేను గణేశుడిపై పరశువును ప్రయోగించాను.
తనపై పరశువుని ప్రయోగించారా? గణపతి ఎవరో తమరికి ముందే తెలుసా?
తను మీ పుత్రునని నాకు అంతకు ముందే చెప్పాడు మాత.
మహాదేవుడి దర్శనానికొచ్చి వారి ద్వారం వద్దే వారి పుత్రునితోనే యుద్ధం చేసి తనకిలా స్పృహ లేకుండా చేస్తారా?
క్షమించండి మాత.
మహాదేవుడి శిష్యుడైనందుకే ఇంతటి అహంకారమా?
మాత, నా వల్ల తప్పు జరిగింది. దయచేసి నన్ను క్షమించండి. మహాదేవా, దయచేసి నన్ను క్షమించండి.
స్వామి, తమరు పరశురాముణ్ణి క్షమించగలరా? మిమ్మల్నే అడుగుతున్నది, మీ శిష్యుణ్ణి మీరు క్షమించగలరా?
మహేశ్వరి, నాకంటే ముందు తను మిమ్మల్ని క్షమాపణ కోరారు.
అయితే నా నిర్ణయం వినండి. నేను తనని క్షమించలేను.
తమరి నిర్ణయం చెప్పండి స్వామి. క్షమాపణ లేక దండన?
మహేశ్వరి, పరశురాముడు ఆగ్రహంతో తన నిగ్రహాన్ని కోల్పోయారు.
ఆగ్రహం? ఆగ్రహమా? అది అన్యాయాన్ని ఎదిరించినప్పుడే సమంజసం. లేకపోతే ఆగ్రహం అందరినీ సర్వనాశనం చేస్తుంది. ఎవరైతే ఆగ్రహాన్ని అదుపు చేసుకోలేరో వారికి దండన లభించక తప్పదు. అప్పుడు మాత్రమే వారు తమ ఆగ్రహాన్ని నియంత్రించుకోగలరు. అయినా అందరి ఆగ్రహానికి మా పుత్రుడే ఎందుకు బలి కావాలి? దేవతల ఆగ్రహాన్ని ఎదిరించాడు. మా స్వామి ఆగ్రహానికి గురై తన శిరస్సుని కోల్పోయాడు. ఇప్పుడు మీరు ఆగ్రహాన్ని ఆపుకోలేక మా పుత్రుడి దంతాన్ని ఖండించారా? ఆగ్రహం ఇప్పుడు నన్ను ఆవహిస్తోంది. మరి నేనేం చెయ్యాలి? తమరి గురుదేవులే తమరిని దండిస్తారనే కోరికతోనే నేను నిగ్రహించుకుంటున్నాను. స్వామి, నా ఆగ్రహం కట్టలు తెంచుకోకముందే తమరు తమరి ప్రియ శిష్యుడికి తగిన శిక్ష విధించండి.
మాత క్రోధం జాగృతమైందిప్పుడు. మాత ఇప్పుడు ఎవ్వరిని క్షమించబోరు.
తప్పు జరిగిపోయింది మాత. నేను గణపతికి ఎన్నోసార్లు హెచ్చరికలు చేశాను. చివరికి నా క్రోధాన్ని నిగ్రహించుకోలేక.
కోపాన్ని అణుచుకోవడం చేతగాక ఇలా బాలుని గాయపరుస్తారా? మా పుత్రుడు జన్మించింది మీ అందరి కోపాన్ని భరించడం కోసం మాత్రమేనా? స్వామి, ఈ పరశురాముడు చేసింది పెద్ద అపరాధం. అందుకు తగిన శిక్ష విధించక తప్పదు.
ఉమా, పరశురాముడి వల్ల పొరపాటు జరిగింది. అయినా తను నా శిష్యుడే కదా. శిష్యుడు కూడా శిశువుతో సమానమైన వాడే కదా. ఒక పుత్రుడి కోసం మరొక పుత్రుణ్ణి కఠినంగా శిక్షించడం సమంజసము కాదు. ఇద్దరినీ ఒకే దృష్టితో చూడాల్సిన బాధ్యత మనది.
ఒకే దృష్టితోనా? ఎలా చూడమంటారు? తమరి శిష్య భక్తుడు ఒక బాలుడితో కయ్యానికి కాలు దువ్వి యుద్ధం చేశారు. తమ పుత్రుణ్ణి తమరిచ్చిన పరశువుతోనే అంతం చేయడానికి ప్రయత్నించారు. ఇద్దరిని ఒకే దృష్టితో ఎలా చూడమంటారు? శిష్య వాత్సల్యంతో కరులు మూసుకుపోతున్నాయి తమరికి. మా కంటికి కనిపిస్తున్న దాన్ని కళ్ళు తెరిచి చూడండి. తమరి శిష్యుడు యుద్ధంలో ప్రావీణ్యుడు, కానీ తమరి పుత్రుడు, కానీ తను ఆయన చేతిలో తన దంతాన్ని కోల్పోయి స్పృహ తప్పి ఉన్నాడు. న్యాయం కావాలి నాకు. తమరు గనక శిక్ష విధించని పక్షంలో ఆ శిక్షేదో నేనే విధించాల్సి వస్తుంది. నేనే విధించాను నీకు.
ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. దాన్ని ఎదుర్కోవడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి.